హాయ్ అండి. ఏ కూరగాయలు లేనప్పుడు వేడివేడి అన్నంలోకి ఈ తొక్కు పచ్చడిని వేసుకొని కనుక తిన్నాము అంటే ప్లేట్ మొత్తం ఖాళీ చేయాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా పక్కా కొలతలతో ఉసిరికాయ తొక్కు పచ్చడి ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఇంక ఈ రోజైతే 1 కేజీ తొక్కు పచ్చడిని అయితే చేస్తున్నాము. చక్కగా వీటిని నీట్గా కడిగేసిన తర్వాత క్లాత్తో అయితే తుడిచేయాలి తడి లేకుండా. ఇంక వీడియోలో చూపిస్తున్నట్టుగా లోపల పిక్కనైతే తీసేసి నీట్గా చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. ఇంకా తురుముకునేది ఉంటే దాంతో తురుముకోవాలి, లేదు చాలా టైం పట్టేస్తుందంటే ఇలా మిక్సీలో వేసేసి బరగ్గా, మరి మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా అయితే మిక్సీ చేసుకోవాలి. ఈ తొక్కు పచ్చడిలోకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఆవాలు, మెంతిపిండి. 2 స్పూన్లు మెంతులు తీసుకుంటే అదే స్పూన్తో 5 స్పూన్లు ఆవాలు తీసుకోవాలి. అయితే మెంతుల్ని కొంచెం దోరగా వేపుకోవాలి. ఆవాలను అయితే జస్ట్ అలా వేడి చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారాక మెత్తని పౌడర్ అయితే చేసి పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసి ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, ఒక 5-6 ఎండుమిరపకాయలు పొట్టు తీసేసి కొంచెంగా దంచిన వెల్లుల్లి వేసేసి మీడియం ఫ్లేమ్లో కలర్ మారే వరకు కూడా ఉంచి ఇంకా మిక్సీ పట్టేసిన ఉసిరికాయ తొక్కునైతే అందులోకి వేసుకోవాలి. దానిలోకి టీ గ్లాస్ చూపించాను కదా, దాంతో 2 గ్లాసెస్ కారము, 1.5 గ్లాస్ సాల్ట్, ఇందాక ఆవాలు మెంతిపిండి చేసుకున్నాను కదా దాన్ని చిటికెడంతా పసుపు వేసేసి మీడియం ఫ్లేమ్లో 15 to 20 minutes cook చేసేసి ఇంకా తాలింపు వేసుకోవటం. ఈ పచ్చళ్ళు అన్ని కూడా నాకు రావండి, మా ఫ్రెండ్కి అయితే చాలా బాగా చేస్తారు అన్ని పచ్చళ్ళు కూడా. అయితే మా ఇంట్లో ఈరోజు ఉసిరికాయ తొక్కు పచ్చడి చేయమని చెప్పాను. ఇగోండి ఈ మేడం చేస్తారు. సూపర్ టేస్టీగా ఎన్ని కేజీలైనా ఏ పచ్చడైనా సరే చేసేస్తారు. ఎగ్జాంపుల్కి కాకరకాయ నుంచి చిక్కుడుకాయ, కాలీఫ్లవర్, అలాగే చికెన్ పికిల్స్ ఇవన్నీ చేస్తారు. మరెందుకంటే ఆలస్యం, ఎవరికైనా కావాలి అనుకుంటే ఇప్పుడే స్క్రీన్ మీద అయితే ఫోన్ నెంబర్ ఇస్తాను, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. పావు కేజీ నుంచి ఎన్ని కిలోలైనా సరే పికిల్ చేయగలుగుతారు. ఒక్కసారి ఇలా తొక్కు పచ్చడిని చెయ్యండి, ప్రతిసారి ఇలానే చేసుకుంటారు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ do subscribe.